హలో, నేను doctor P Y Reddy. Welcome to Political Decode. Safety net Govinda. రాష్ట్రాలకు ఉండాల్సినటువంటి జిఎస్టి భరోసాను ఐదేళ్ల నుంచి ఏడాదికి కుదించేశారు. అంటే యాభై వేల కోట్ల ఆదాయ నష్టం ఎవరిపై పడుతుంది? మరీ సిగ్గు విడిసి చెప్పాలంటే కేంద్రం ఎదుట చిప్ప ఎత్తుకుని నిలబడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇదే కేంద్ర పెద్దల ఆలోచన, అలాగే వారి మాస్టర్ ప్లాన్ కూడా. రాష్ట్రాలకు డబ్బు లేకపోతే ఏం చేస్తారు? పెట్రోల్ పన్నులు పెంచుతారు, ఇంటి పన్నులు పెంచుతారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతారు, డీజిల్ పన్ను పెంచుతారు. ఆ భారమంతా ఎవరిపై పడుతుంది? మనపైనే కదా. ఇదే జరగబోతోంది. జిఎస్టి కౌన్సిల్ సమావేశంలో రాష్ట్రాల చేతితోనే రాష్ట్రాల కన్ను పొడిపించింది కేంద్రం. ఇది జిఎస్టి రాజకీయ చాణక్యత. ఎవరైనా నోరు మెదిపితే ఈ అస్త్రం ప్రయోగిస్తారు. పిల్లల భవిష్యత్తుకు ప్రమాదం, ఉద్యోగ అవకాశాలకు ప్రమాదం, సంక్షేమ పథకాలకు ప్రమాదం. అయినా నోరు తెరవమంటే ఎలా? ఫుల్ స్టోరీ కావాలా? ఛానల్ చూడండి.